హాయ్ అండి, అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు నేను సేమియా చేద్దాం అనుకుంటున్నాను. సేమియా చేసి గోధుమ ఉప్మా చేద్దాం అనుకుంటున్నాను. దానికి కావాల్సినవి ఇదిగోండి: సేమియాలు, సగ్గుబియ్యం, పంచదార, యాలకులు, బాదం, జీడిపప్పు, యాలకులు. ఇవి మనం కొంచెం మిక్సీ పట్టుకుంటాను నేను బరక బరకగానే. పొయ్యి మీద స్టవ్ వెలిగించి పాలు పెట్టాను, చూపిస్తాను. పాలు ఆల్రెడీ పెట్టాను, మరుగుతున్నాయి, పక్కన పెట్టేస్తున్నాను. ఎందుకంటే మనం సేమియాలు వేపుకోవడానికి గిన్నె పెట్టాను. దీంట్లో కొంచెం నెయ్యి వేసుకుందామండి. ఇప్పుడు మనం సేమియాలు వేపుకుందాం. ఇప్పుడు మనం సేమియాలు వేసుకుందామండి.
ఏంటి మళ్ళీ రూమ్ మీద పడ్డావుగా? వచ్చారా మీ వాళ్ళు?
ఇవి కొంచెం వేపిన తర్వాత మనం ఆ వేడి పాలు ఇందులో వేసేసుకుందాం.
అందరూ కలిసినప్పుడు అబ్బబ్బే నాకు కుదరదు, నేను ఒక్కడే ఉంటానని చెప్పేసి వెళ్ళిపోయావు. ఇప్పుడు నువ్వు వచ్చేసరికి ఎవ్వరూ లేరు. నాకు కుదిరిందా? అది
ఒక 2 నిమిషాలు ఇవి వేపేసుకుని
వాడు వచ్చాడు. అందుకే నువ్వు మంచికొచ్చావు. నీ ప్లేస్ ఇక్కడే, నువ్వు వెళ్ళిపో. హలో, అర్థమైందా? అద్భుతం ఇల్లు, అద్భుతం ఇల్లే.
వేగుతున్నాయి కదండి. నాన్నబాబు టీవీ సౌండ్ తగ్గించమ్మా. వేగిపోయాయి కదండి.
అదేంట్రా, నాకు ఎందుకు నీకంటే ఇష్టమైన మనసు రావటం లేదు.
ఇప్పుడు మనం
అయినా
కొన్ని ఈ పాలు వేసేద్దామండి.
సభ్యత సమాజంలో ఒప్పుకోలేని సమాజం ఇక్కడ ఒప్పుకోరా రోగి? ఏం పర్లేదు కానీ
పాలు వేసి మనం కొన్ని నీళ్ళు వేస్తాము.
ఇప్పుడు మనం ఇవి ఇలాగా ఈ సేమియాలు ఉడికిన తర్వాత కొంచెం అప్పుడు మనం సగ్గుబియ్యం కూడా మనం వేసుకుందామండి. ఇలాగా నేను ఈ బాదం, జీడిపప్పు, ఇలాచి కూడా కొంచెం బరకగా మిక్సీ పెడతాను. ఇలాగా పాలు మరుగుతూ ఉంటాయి, సేమియాలు ఉడుకుతూ ఉంటాయి. పాలు మరుగుతున్నాయి కదండి, ఇదిగో బాగా సేమియాలు కూడా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం ఇదిగోని సగ్గుబియ్యం కూడా వేసేసుకుందాం. సగ్గుబియ్యం కూడా వేసేసుకుందాం. కడిగేసుకుని ఇది కూడా బాగా ఇలా ఉడికిన తర్వాత మనం షుగర్ వేసుకుందాం. బెల్లం సగం, పంచదార సగం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇదిగోండి ఇవి మిక్సీలో పొడి చేశాను కదా, జీడిపప్పు, బాదం పప్పు, ఇలాచి, యాలకులు. పాలు కూడా ఒక ప్యాకెట్ పాలు తీసుకున్నాను అన్నమాట. ఒక ప్యాకెట్ పాలు, ఒక గ్లాస్ పంచదార, ఒక గ్లాస్ సేమియా, కొన్ని సగ్గు బియ్యంని. ఇదిగోండి సేమియాలు ఉడుకుతున్నాయి కదండి. ఇదిగోండి శుభ్రంగా సేమియా ఉడికిపోయింది, సగ్గుబియ్యం కూడా మనకు ఉడికిపోయినాయండి. ఇలా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు ఉడికిపోయిన తర్వాత షుగర్ మనం వేసేసుకుందామండి. షుగర్ వేసేస్తున్నాను, కొంచెం తగ్గిస్తున్నాను, తర్వాత చూద్దాం. ఒకసారి తీపి చూస్తాను. కలిపేసిన తర్వాత పడిపోద్దండి గ్లాసులు. ఇప్పుడు ఇది వేస్తాం కదండి. ఇప్పుడు మనం ఇదిగోండి పొడి చేసి పెట్టుకున్నాం కదా, బాదం, జీడిపప్పు, యాలకులు, ఇది కూడా నేను వేసేస్తున్నాను. సగం పొడి వేస్తున్నాను. వేస్తాం కదండి. ఇప్పుడు మనం ఒక స్పూను నెయ్యి వేద్దాం. అవి వేపుకుంటారో నాకు అలా వేయను, ఇందులో వేసేస్తాను. ఇదిగోండి ఒక స్పూను, ఇంకా కొంచెం వేస్తాను. నెయ్యి వేస్తాం కదండి. దీన్ని పక్కన పెట్టేసుకుని మనం పక్కన పెట్టేసుకుందాం అండి. దీన్ని పక్కన పెట్టేసుకుని మనం ఉప్మా రెడీ ఇదిగోండి, ఉప్మాకి ప్యాన్ పెట్టేసుకున్నాం. దీంట్లో మనం ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం. ఉప్మా చేసుకుందాం. ఎర్ర గోధుమ నూక ఉప్మా అన్నమాట అండి. 2 స్పూన్లు ఆయిల్ వేసాను. ఈ పక్కనేమో సేమియా పక్క దింపేసి పెట్టేసాను. ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదండి. ఇదిగోండి, ఎర్ర గోధుమ నూక ఉప్మా చేసుకుంటున్నాం మనం ఇప్పుడు. ఎర్ర గోధుమ నూక ఉప్మా. ఇదిగోండి, ఎర్ర గోధుమ నూక ఉప్మా అన్నమాట. ఇది మనం చేసుకుంటున్నాం. దానికి కావాల్సిన పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కొంచెం అల్లం తురిమేను, కరివేపాకు, ఎండుమిర్చి, ఇంకా పల్లీలు అవి కావాలితే వేసుకోవచ్చు. మరి ఒకరు తింటారు, ఒకరు తినరు కదండి. మా అబ్బాయికి పోపులు ఎక్కువ కావాలంటాడు, అందుకు మరి ఎక్కువ వేస్తే ఉన్నవాళ్ళు తినరు, మా ఆయన గారు అదే. ఇదిగోండి ఉప్మా కావాల్సినవి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాం, ఆయిల్ పోసుకున్నాం అండి, హీట్ ఎక్కుతుంది. ఇప్పుడు మనం ఉప్మా చేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు మనం శనగపప్పు వేసుకుందాం. శనగపప్పు వేసుకుని కొంచెంసేపు జీలకర్ర, ఆవాలు కూడా వేసుకున్నాను, ఎండుమిర్చి కూడా, కరివేపాకు. పక్కన సేమియా మూత పెట్టుకుందాం. ఇప్పుడు అల్లం తురుముకున్నాం కదండి, అల్లం తురుము కూడా వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం. బాగా వేపిన తర్వాత మనం నీళ్ళు పోసుకుందాం. ఒక వేగనే అండి. బాగా వేపుకుందామండి.
ఇవన్నీ వేగిపోయింది కదా. ఇప్పుడు మనం నూక మనం ఇలా తీసుకున్నాం అన్నమాట, కొంచెం వెళ్తుగా ఈ లోటాతో. బాగా కలిపేసి దీంట్లో ఇప్పుడు మనం వాటర్ వేసేస్తాం. ఈ లోటతో 2 లోటాలు వేసేద్దాం. ఒకటి వేసాను కదండి, ఇంకొకటి వేసేస్తాను. ఇదిగోండి, 2 లోటాలు వాటర్ వేసాను. మనం బాగా కలిపేసుకుని ఇందులో ఇప్పుడు సాల్ట్ వేసేస్తాను. ఇదిగోండి, సాల్ట్ కూడా వేసేస్తున్నాను. ఒకసారి కలుపుకుని మనం ఉప్పు కూడా చూసేసుకుందాం. బాగా కలుపుకొని ఉప్పు చూసుకున్నాను. ఉప్పు తక్కువగా ఉంది, సరిపోతుంది. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు మనం ఉడకనిద్దాం. ఒకసారి అప్పుడు చూసుకుందాం, కలుపుకుందామండి. ఉడికిపోతుంది. ఇంకో 2 నిమిషాలు మూత పెట్టుకుందాం.
ఒకసారి చూసుకుందాం. అయిపోతుంది. ఒక్క నిమిషం. పెరుగు చట్నీ చేశాను ఉప్మాలో. డాడీకి ఇష్టం కదా. ఒక నిమిషం, ఒకసారి తీసి చూసుకుందాం. ఎత్తుకోండి, అయిపోయింది. ఎర్ర గోధుమ నూక ఉప్మా అండ్ సేమియా. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి ఉప్మా రెడీ. ఇక్కడేమో సేమియా రెడీ అయింది. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం, మూత పెట్టేసుకుని. ఇదిగోండి మనకి ఎర్రగోధుమ నూక ఉప్మా రెడీ అయిపోయింది. ఇదిగోండి సేమియా ఎలా ఉందో చూడండి. ఇదేమో పెరుగు చట్నీ చేశాను. మా ఇలా తింటారు ఉప్మాలో మాకు, మా అబ్బాయి కానీ మా ఆయన గారు కానీ. ఇదిగోండి ఎర్రగోధుమ నూక ఉప్మా అన్నమాట. ఎలా ఉందో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కుమి యూట్యూబ్ ఛానల్కి ఫాలో అవ్వండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందుకు వస్తాను.